మా బాబాయ్ వీడియోస్ మీకు వస్తున్నాయా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి,
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మేథో మథనం ఎపిసోడ్ 2లో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. అయితే దానికంటే ముందు ఈ వీడియో చూడండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
వీడియో చూశారు కదా. ఇక ఈ అంశంలోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ పాటిస్తుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ముస్లిం అనే పదం వాడకుండా ఎక్కడైతే ముస్లిం అనేటువంటి పదం వాడే చోట మరక అనే పదం వాడుతూ ఉంటాను. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే కమ్యూనిటీ గైడ్ లైన్స్ వల్ల మన ఛానల్కు యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ strike వేస్తుంది కాబట్టి మన ఛానల్ పోతుంది. కాబట్టి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఇక అంశంలోకి వెళ్తే ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఈ విషయం ఏంటంటే హనుమానమాలదారుని కరీంనగర్లో ఒక మరకను ఇబ్బంది పెట్టడం వల్లనో అది ఏం జరిగిందో ఏం జరగలేదు ఎవరికి తెలియదు, మనం చూడలేము. కాబట్టి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ లాక్కు వెళ్ళిపోయారు కారులో. అదే అతని ప్రాణం పోతే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు, అతని కుటుంబానికి ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు, అతని కుటుంబానికి ఎవరు ఆధారంగా ఉండేవాళ్ళు. ఇది ఇలా కావడానికి కారణం ఏంటిది అని ఆలోచిస్తే ఒక ముఖ్యమైనటువంటి అంశం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక చిన్నగా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్పేస్తాను. నేను 1994లో పుట్టాను. పుట్టిన తర్వాత నాకు కొన్ని రోజులు గడిచిన తర్వాత, అంటే నాకు ఒక ఊహ తెలిసినప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఒక మరకగాడు మన ఇంటికి వచ్చి బ్రెడ్స్ బన్ను అమ్ముతాడు, డబల్ రొట్టెలు అమ్ముతాడు అని అనుకునేవాళ్ళు. అలా అనుకునేటప్పుడు నాకేమర్థమైందంటే ఆ మరకగాళ్ళు డబల్ రొట్టెలు అమ్మేవాళ్ళు అని అర్థమైంది. నేను చూశాను కాబట్టి ఆ డబల్ రొట్టెలు అమ్మేవాళ్ళు అంటే బండ్లు అమ్మేవారు, అలాగే ఆ అడుగు ముష్టి ఎత్తుకునే వాళ్ళు గుళ్ళ దగ్గర నిలబడి, బడుల దగ్గర నిలబడి, ఏ చోట నిలబడి ముష్టి ఎత్తుకునే వాళ్ళు. తర్వాత పూలు అమ్మేవాళ్ళు. తర్వాత కొంతకాలానికి అంటే 2000 సంవత్సరం నుంచి 2016 సంవత్సరం మధ్య కాలంలో చూసుకున్నట్లయితే అడుక్కోవడంతో పాటుగా పూలు అమ్మడంతో పాటుగా డబల్ రొట్టెలు అమ్మడంతో పాటుగా అంటే బన్నులు అమ్మడంతో పాటుగా చిన్న చిన్న సైకిల్ షాపుల్లో పంక్చర్లు వేసుకోవడం వాళ్ళు అలవాటు చేసుకున్నారు. తర్వాత ఆటోలు నడపడం అలవాటు చేసుకున్నారు. మెకానిక్ షాపులో పని చేయడం అలవాటు చేసుకున్నారు. తర్వాత కొంతకాలం 2010వ సంవత్సరం నుంచి 2020 సంవత్సరం మధ్య కాలంలో నాకు ఊహ తెలిసినప్పుడు నేను చూసినటువంటి సమయంలో మరకా వాళ్ళు ఏం చేసేవారంటే పూలు అమ్మేవాళ్ళు, అలాగే అడుక్కునే వాళ్ళు, అలాగే సైకిల్ షాపుల్లో పంక్చర్లు వేసుకునేవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా అడుక్కునే వాళ్ళు, ఇలా రకరకాలుగా పనులు చేసుకునేవాళ్ళు. అలాగే ఆ మరక వాళ్ళు ఏం చేసేవారంటే ఆటోలు నడిపే వాళ్ళు, మెకానిక్ షాపుల్లో పనిచేయడం నేర్చుకునే వాళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేయడం నేర్చుకునే వాళ్ళు పండ్లు అమ్మడం మొదలుపెట్టారు. 2010వ సంవత్సరం నుంచి 2020 సంవత్సరం మధ్య కాలంలో పూల రంగం అంటే పూలు అమ్మేటువంటి రంగం 100% వాళ్ళదే అయిపోయింది. అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా 75% వాళ్ళదే ఆ రంగం అయిపోయింది. అలాగే తర్వాత మెకానిక్ ఫీల్డ్ కూడా దాదాపుగా 75% వాళ్ళదే అయిపోయింది. అలాగే హోటల్ పెట్టడం ఆరంభించారు. తర్వాత చాలా మంది చదువుకోవడం ఆరంభించారు. అయితే తర్వాత 2020 నుంచి 2024 మధ్య కాలంలో చూస్తే ఆటో రంగమైన, పూల రంగమైన, అలాగే పండ్ల రంగమైన, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ రంగమైన, ఇలా అన్ని రంగాల్లో వాళ్ళు స్థిరపడ్డారు. అలా స్థిరపడడానికి వాళ్ళ యొక్క ప్రణాళిక ఏమిటి, వాళ్ళ యొక్క కార్యాచరణ ఏమిటి అని ఒకసారి చూస్తే, సింపుల్గా చూస్తే ఒక కారణం, ప్రతిరోజు వాళ్ళ యొక్క మరకల యొక్క ప్రధాన స్థలాలలో కలుసుకొని ఈ సంవత్సరం ఏ రంగంలో దృష్టి పెట్టాలి అని ప్రణాళిక వేసుకునేవాళ్ళు. అలాగే చదువుకోవడం అటువంటి ముఖ్యమైనటువంటి విషయం కాదు అని అనుకొని చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా ఏ పనైనా చేసేవాళ్ళు. తర్వాత ఏంటంటే వడ్డీ లేకుండా ధనవంతులైనటువంటి మరక వాళ్ళు పేదవాళ్ళైనటువంటి మరక వాళ్లకు వ్యాపారం పెట్టుకోవడానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఎట్లాంటి వడ్డీ తీసుకోకుండా. తర్వాత ప్రతి ఒక్కరు ఇంకొకరికి సహాయం చేసుకునే వాళ్ళు. ఆ తర్వాత ఎన్నికల సమయంలో మరక వాళ్ళు పోలరైజ్ అయ్యేవాళ్ళు. తర్వాత ఇలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎదుగుతున్నారు. ఇది మంచి పద్ధతి, ఇలానే ఉండాలి. ఒకరికొకరు మంచిగా సహాయం చేసుకుంటూ ఇలాగే అందరూ ఎదుగుతుండాలి. ఇది చాలా మంచి పద్ధతి. ఎవరికి కూడా ఇప్పుడు నేను మరక వాళ్ళను ఎట్లాంటి తిడతలేను, ఎట్లాంటి ఇబ్బందికర మాటలు అంటలేను. వాళ్ళ యొక్క పద్ధతి, వాళ్ళ యొక్క ఆచారం, వాళ్ళ యొక్క నడవడిక మంచిది ఉన్నది అని చెప్తున్నాను. ఇక మన హిందువులైతే ఏం చదువుకోకపోయినా ఈ పని చేయాలా నేను రెడ్డిని, ఈ పని చేయాలా నేను ఎంతో చదువుకున్నా ఈ పని చేయాలా నేను, నా సరళి ఇంత తక్కువ ఉంటుందా అని అనుకుంటారు. ఎన్నికల సమయంలో కులాలను చూసి ఓట్లేస్తారు. ఇప్పుడు ఆ మరక వాళ్ళు పిల్లలను విపరీతం కనేస్తుంటారు. అల్లాహ్ ఇస్తున్నాడు, అల్లాహే చూసుకుంటాడు అని పిల్లలను కనేస్తున్నారు. అలాగే క్రిస్టియన్స్ మతం మారుస్తున్నారు. ఇలా రకరకాల మతాల వాళ్ళు రకరకాల వాళ్ళకు తగ్గినట్టుగా వాళ్ళకు గ్రంథాల్లో ఉన్నట్టుగా చేస్తున్నారు. వాళ్ళ పద్ధతిని వాళ్ళు సక్రమంగా మంచిగా ఆచరిస్తున్నారు, పద్ధతిని పాటిస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనం ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళం, అలాగే ఒక సమాజంలో ఉన్నటువంటి హిందువులం ఏం చేయాలంటే అందరికీ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వడ్డీకి వ్యాపారం లాగా చేసుకోకుండా అందరికీ ధనవంతులు పేదవాళ్ళకు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి మనుషులు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళను ఎదగడానికి సహాయం చేసుకుంటూ, అలాగే ఎన్నికల సమయంలో ఓట్లు వేయడానికి అన్ని రకాల పనులు చేయడానికి అలా సిద్ధపడాలా. అలాగే మనమిద్దరం మాకిద్దరు అని కాకుండా ఒక నలుగురు పిల్లలు కానీ మన పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలు నేర్పి గుళ్ళకు వచ్చేలా చేసి భక్తి భావాన్ని నేర్పి తర్వాత అన్ని గ్రంథాల గురించి అవగాహన కల్పించి వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలా. ఇలా ఎడ్యుకేట్ చేస్తే మతం మారకుండా ఉంటాం, మన సంఖ్య స్థిరంగా ఉంటుంది. హిందూ దేశం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ఎంతకాలం పాటు అయితే ఉంటారో అంతకాలం పాటు ఈ భారతదేశం ముక్కలు చెక్కలు కాకుండా ఉంటుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయంగా గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ముస్లిం యొక్క పద్ధతిని ప్రశంసిస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
చెబుతున్న సమాచారం మీకు నచ్చిందా?
ఇక్కడ దాకా చూశారంటే
మీకు సమాచారం నచ్చిందనే కదా.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.